ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగిన ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీకి ఏ కులం ఓటేసింది అనే దాని మీద ఒక పోస్ట్ పోల్ సర్వే జరిగింది. ఈ సర్వే చేసింది సిఎస్డిఎస్ లోక్నీతి అనేటువంటి సంస్థలు. సిఎస్డిఎస్ అంటే Centre for Study of Developing Societies. ఇది ఒక అకాడమిక్ సంస్థ కాబట్టి సిఎస్డిఎస్ లోక్నీతి వాళ్ళు చేసేదానికి చాలా క్రెడిబిలిటీ ఉంటుంది. వీళ్ళు పోస్ట్ పోల్ సర్వే చేశారు. దీని ప్రకారం ఏ కులము లేక ఏ సామాజిక వర్గము ఏ పార్టీకి ఓటేసింది అనే అంశం మీద సర్వే చేశారు. సో దీని ప్రకారం ఏంటంటే వీళ్ళు చెప్పేది బ్యాక్వర్డ్ క్లాసెస్ అలాగే కాపూస్ వీళ్ళిద్దరూ పెద్ద ఎత్తున సపోర్ట్ చేయడం వల్ల కూటమి గెలిచింది అనేది ప్రధానమైన పాయింట్. అయితే ఇందులో కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద ఈ టేబుల్ చూడండి. ఇది ఖచ్చితంగా ఏ క్యాస్ట్కి ఎంత వచ్చింది అనేది స్పెసిఫిక్గా ఉన్నాయి ఇందులో. దీని ప్రకారం ఏంటంటే social profile of the voters and party support అని ఇచ్చాడు పర్సంటేజ్ లెక్కల. ఈ లెక్కల ప్రకారం చాలా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే అప్పర్ క్యాస్ట్ పేరుతోటి యాభై ఐదు పాయింట్ ఆరు శాతం మంది ఈ అప్పర్ క్యాస్ట్ ఓటు వేశారు వైఎస్ఆర్సీపీకి అని చెప్తున్నారు వీళ్ళు, సిఎస్డిఎస్ని లోక్నీతి వాళ్ళు. మరి యాభై ఐదు శాతం అంటే చాలా ఎక్కువ. చాలామంది చెప్పింది ఏమిటి, అప్పర్ క్యాస్ట్లన్నీ are so called other caste అన్నీ TDP జనసేన బీజేపీ కూట కూటమికి వేసినాయి, ఎక్కువ మంది దళితులు ఎస్టీలు ముస్లింలు వైఎస్ఆర్సీపీకి వే వేశారు అనేది జనరల్ అండర్స్టాండింగ్. అయితే వీళ్ళు చెప్పేదాని ప్రకారం వైఎస్ఆర్సీపీకి యాభై ఐదు పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చినాయి అప్పర్ క్యాస్ట్ నుంచి. ఈ అప్పర్ క్యాస్ట్లో మళ్ళీ కమ్మా తీసేయాలి, రెడ్లు ఎలాగో ఉన్నారనుకోండి, కమ్మా తీసేయాలి, కాపులు తీసేయాలి, అయినా కూడా యాభై ఐదు అంటే వాళ్ళు మినహా మిగతా కులాల్లో యాభై ఐదు పాయింట్ ఆరు శాతం వచ్చిందని చెప్తున్నారు వీళ్ళు. TDP ప్లస్ జనసేనకి ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లే వచ్చినాయి ఆ మిగతా అప్పర్ క్యాస్ట్ల నుంచి, బీజేపీకి ఐదు పాయింట్ ఆరు శాతం. ఇక రెడ్డి కులం నుంచి అందరూ అనుకుంటున్నట్టుగానే అరవై రెండు శాతం మంది ఆ కమ్యూనిటీ నుంచి వైఎస్ఆర్సీపీకి ఓటేశారు. TDP జనసేన కలిపి ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు అంటే దాదాపు ముప్పై శాతం మంది, బీజేపీకి ఐదు పాయింట్ ఆరు శాతం మంది రెడ్లు ఓటేశారు. ఇక కమ్మ కమ్మ కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే అరవై నాలుగు శాతం మంది TDP ప్లస్ జనసేనకు వేశారు. బీజేపీకి నాలుగు శాతం, వైఎస్ఆర్సీపీకి ముప్పై రెండు శాతం. అంటే కమ్మవాళ్ళల్లో కూడా పూర్తిగా వైఎస్ఆర్సీపీకి వెయ్యరు అని ఎవరైనా అనుకుంటే అది తప్పు అని తెలుస్తోంది. కమ్మ కులం నుంచి కూడా ముప్పై రెండు శాతం మంది, తక్కువ నంబరేం కాదు అది, వైఎస్ఆర్సీపీకి ఓటేశారు. కాపుల్లో నలభై ఏడు పాయింట్ రెండు శాతం మంది TDP జనసేనకి, బీజేపీకి పదిహేను పాయింట్ ఒకటి శాతం అన్నారు. అంటే బీజేపీ మరి ఎంపీ సీట్లు ఎక్కువగా పోటీ చేయడం వల్ల అక్కడ కాపులు కూటమికి మద్దతు తెలుపుతారు కాబట్టి ఆటోమేటిక్గా బీజేపీకే మద్దతు తెలిపినట్టు బహుశా ఆ లెక్కలో చూడాలి దీన్ని. అట్లా చూసినా కూడా మరి అరవై మూడు శాతం దాదాపుగా TDP జనసేనకు వచ్చినాయి కాపు ఓట్లు, ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం వచ్చినాయి వైఎస్ఆర్సీపీకి. ఇక గొల్లా కురుమ ఓట్లు TDP జనసేన బీజేపీ కూటమికి ఎక్కువ వచ్చినాయి, దాదాపు యాభై ఒక్క శాతం వచ్చినాయి గొల్లా కురుమ, నలభై నాలుగు పాయింట్ ఒక శాతం వైఎస్ఆర్సీపీకి. ఇక గౌడ్స్లో ఓవర్వెల్మింగ్గా యాభై ఏడు పాయింట్ ఒక శాతం TDP జనసేనకి, పంతొమ్మిది శాతం బీజేపీకి వచ్చినాయి. అంటే చాలా ఎక్కువ చాలా ఆధిక్యంలో వచ్చినాయి గౌడ్ కమ్యూనిటీ నుంచి TDP జనసేన బీజేపీకి. వైఎస్ఆర్సీపీకి ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతమే వచ్చినాయి. ఇక అదర్ బీసీస్ అన్నారు. అదర్ బీసీస్ అంటే గొల్లా, కురుమ, గౌడ్ కాకుండా అన్నమాట, మిగతా బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు. వాళ్ళల్లో కూడా ఎక్కువ మంది TDP జనసేన బీజేపీ కూటమికే వేశారు. నలభై మూడు పాయింట్ మూడు TDP జనసేన, పద్నాలుగు పాయింట్ మూడు బీజేపీ. ఇప్పుడు ఈ రెండు కలుపుకుంటే మీకు దా యాభై ఐదు శాతం పైనే అయినాయి. వైఎస్ఆర్సీపీకి ముప్పై ఐదు పాయింట్ ఏడు శాతం మాత్రమే వచ్చినాయి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మాదిగలు ఎక్కువ మంది కూటమికి వేశారు. TDP జనసేన బీజేపీ కలుపుకుంటే మాదిగలు యాభై ఆరు శాతం మంది ఓటేశారు. వైఎస్ఆర్సీపీకి నలభై నాలుగు శాతం ఓట్లే వచ్చినాయి ఆ కమ్యూనిటీ నుంచి. మాలలో ఓవర్వెల్మింగ్గా వైఎస్ఆర్సీపీకి వేస్తారు అనేది జనరల్ అభిప్రాయం. అయితే మరీ అనుకున్నంత ఎక్కువ మంది వేయలేదు ఇక్కడ లెక్కలు చూస్తే. ఎందుకంటే TDP జనసేన బీజేపీ మొత్తం కలుపుకుంటే ఇక్కడ దాదాపు యాభై ఒక్క శాతం మంది మాలలు TDP జనసేన బీజేపీకి వేశారు. అంటే అట్లా చూస్తే యాక్చువల్గా majority of the Mala community T D P Janasena బీజేపీకే వేశారు. నలభై ఏడు పాయింట్ ఏడు శాతం మంది మాత్రమే వైఎస్ఆర్సీపీకి వేశారు. So I think this actually has made a difference. Reddys అనుకున్నట్టుగానే ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీకి వేశారు, కానీ మాలలు అనుకున్నంత మంది వేయలేదు. మాలలు యాక్చువల్గా ఇక్కడ చూస్తే TDP జనసేన బీజేపీకే ఎక్కువ వేశారు. మాదిగలు కొంతవరకు ఎక్కువ వేస్తారని అందరూ అనుకున్నారు, అనుకున్న దానికంటే ఎక్కువ వేశారు, యాభై ఆరు శాతం అంటే. ఇక ఇతర ఎస్సీ కులాలలో తక్కువ వచ్చినాయి TDP జనసేన బీజేపీకి. వైఎస్ఆర్సీపీకి నలభై ఆరు పాయింట్ రెండు, ఇక్కడ వీళ్ళకి నలభై తొమ్మిది అనుకోండి, నలభై తొమ్మిది శాతం TDP జనసేన బీజేపీ ఇతర ఎస్సీ కులాల నుంచి. సో ఇక్కడ కూడా రెండు కలిపి చూసుకుంటే, మూడు పార్టీలు కలిపి చూసుకుంటే యాక్చువల్గా ఇతర ఎస్సీ కులాలు కూడా కూటమి అభ్యర్థులకే ఎక్కువ మంది ఓట్లేశారు. ఇక ఎస్టీలు, ఇది సర్ప్రైజింగ్ యాక్చువల్గా, ఎందుకంటే ఎస్టీలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకే ఎక్కువ వేస్తారు అని భావించారు అందరూ. కానీ ఇక్కడ చూస్తే ఓవర్వెల్మింగ్గా చాలా భారీగా TDP జనసేన బీజేపీకి వేశారు. నలభై శాతం నలభై పాయింట్ ఏడు శాతం మంది TDP జనసేనకు వేస్తే బీజేపీకి పద్నాలుగు పాయింట్ ఎనిమిది శాతం మంది వేశారు. అంటే అర్థం ఏంటి, యాభై ఐదు శాతం మంది కూటమికి వేశారు ఎస్టీలలో. ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది శాతం మంది మాత్రమే వైఎస్ఆర్సీపీకి వేశారు. చాలా తక్కువ ఇది ఎస్టీల్లో. సో ఇదొక ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫిగర్. ముస్లింలు యాక్చువల్గా వైఎస్ఆర్సీపీకి ఎక్కువ వేసే అవకాశం ఉంది, కానీ మారిన పరిస్థితుల్లో ఈవెన్ ముస్లింలు కూడా కూటమికి ఎక్కువ వేస్తారు అనుకున్నారు. కానీ ఇక్కడ చూస్తే ముస్లింలు చాలా తక్కువ మంది కూటమికి వేశారు అని అర్థమవుతోందండి ఈ టేబుల్ చూస్తే. TDP జనసేనకి ముప్పై రెండు పాయింట్ నాలుగు, బీజేపీకి నాలుగు పాయింట్ రెండు శాతం, అంటే రెండు కలిపినా కూడా ముప్పై ఏడు కూడా లేదు, ముప్పై ఏడు శాతం కూడా లేదు. వేరాజ్ వైఎస్ఆర్సీపీకి ముస్లింలు యాభై మూడు పాయింట్ ఐదు శాతం మంది ఓట్లేశారు. క్రిస్టియన్లది కొంతవరకు ఎక్స్పెక్టెడే. క్రిస్టియన్లో యాభై ఐదు పాయింట్ ఆరు శాతం మంది వైఎస్ఆర్సీపీకి వేశారు. TDP జనసేన బీజేపీకి కలిపి ముప్పై ఏడు శాతం మంది వేశారు. ఇది ఎక్స్పెక్టెడ్ లైన్స్లోనే ఉన్నది. ఇక మిగతా కులాలు అన్నీ చూసుకుంటే నలభై ఏడు పాయింట్ ఒక శాతం TDP జనసేనకి, పదిహేను పాయింట్ తొమ్మిది శాతం బీజేపీకి వేశారంటే చాలా భారీ ఆధిక్యంతో కూటమికే వేశారు. ఓన్లీ ఇరవై ఐదు పాయింట్ ఐదు శాతం మంది మాత్రమే వైఎస్ఆర్సీపీకి వేశారు. సో ఓవరాల్గా ఏంటంటే న్యాచురల్గా కూటమికి ఈసారి ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో యాభై ఏడు శాతం ఓటింగ్ వచ్చింది. కాబట్టి సహజంగానే దాదాపు అన్ని కులాల వాళ్ళు కూటమి అభ్యర్థులుగా ఓటు వేసి ఉంటారు, అన్ని వచ్చినాయి అంటే. అయితే వాళ్ళల్లో ఎవరు ఎక్కువ వేశారు, ఎవరు తక్కువ వేశారు, ఎవరు ఏ పార్టీ వైపు మొగ్గు చూపారు అనేది చూస్తే ఇందులో ఇంట్రెస్టింగ్గా అనిపించినవి ఏంటంటే, అందరూ అనుకున్నట్టు మాలా మాదిగా కులాల వారు వైఎస్ఆర్సీపీకి వేయలేదు ఎక్కువ, కూటమికి వేశారు, నెంబర్ వన్. నెంబర్ టూ, ముస్లింలు అనుకున్న దానికంటే వైఎస్ఆర్సీపీకి ఎక్కువ వేశారు. క్రిస్టియన్లు ఎక్కువ మంది వేస్తారని భావించారు, ఆ ప్రకారమే ఉన్నది. ఇక్కడ అదర్ అప్పర్ క్యాస్ట్ అంటే కమ్మ, రెడ్డి, కాపు, అంటే కమ్మ కాపు తీసేస్తే మిగతా అప్పర్ క్యాస్ట్ అన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి వే వేశారని చెప్తున్నారు వీళ్ళు. ఇదొకటి చాలా సర్ప్రైజింగ్. మిగతా అప్పర్ క్యాస్ట్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు బ్రాహ్మిన్స్, వైశ్యాసు, వెలమాసు ఇట్లాంటి వాళ్ళు. చాలామంది ఏమనుకున్నారంటే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు అనేది భావన. కానీ వీళ్ళు మాత్రం యాభై ఐదు పాయింట్ ఆరు శాతం వేశారు అంటారు. వీళ్ళల్లో సహజంగానే రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉన్నది, అరవై రెండు శాతం. వాళ్ళు కాకుండా మిగతా అప్పర్ క్యాస్ట్లు యాభై ఐదు పాయింట్ ఆరు శాతం అన్నారు వీళ్ళు. వాళ్ళు కాకుండా రెడ్లని కలపలేదు ఇందులో, ఎందుకంటే వాళ్ళు ఎలాగో సపరేట్గా తీసుకున్నారు కాబట్టి. కమ్మాస్ని కలపలేదు, కాపూస్ని కలపలేదు. కాబట్టి మిగతా బ్రాహ్మిన్, వైశ్య, వెలమ వీళ్ళు ఇటువంటి కులాలు యాభై శాతం మంది వేయటం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. మొత్తంగా ఏమిటంటే ఓవర్వెల్మింగ్గా కూటమి అభ్యర్థులకు ఓట్లు వచ్చినాయి. మాదిగ, మాల కులాలను కూడా మరి కూటమి అట్రాక్ట్ చేయగలిగింది అనేది కనిపిస్తుంది. కమ్మ, కాపు, రెడ్డి క్యాస్ట్లు ఎవరికి ఓటేస్తారని చెప్పి అనుకున్నారో మోర్ ఆర్ లెస్ మరి అదే ప్యాటర్న్లో ఇక్కడ ఉన్నది. సో ఓవరాల్గా ఇది social profile of the voters. ఇది సిఎస్డిఎస్ లోక్నీతి అనేటువంటి సంస్థలు చేసినటువంటి సర్వే.